Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మనం వీడియో చేయడానికి లేట్ ఎందుకు అయిందంటే ఫ్రెండ్స్, కొద్దిగా కొత్త ఐటమ్స్ కూడా దొరకలేదు మార్కెట్లో, అందుకని చెప్పేసి ప్లస్ ఏంటంటే కొద్దిగా బిజీగా ఉండటం వల్ల కూడా వీడియో చేయడానికి అయితే కుదరలేదు ఈ 4-5 రోజులు. ఇవాళ అయితే మీకోసం సమ్మర్కి ఎంతగానో అందరికీ యూజ్ అయ్యే ఐటమ్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇవన్నీ 100% అండి, ప్యూర్ కాటన్ శారీస్. ఇవన్నీ మనకి బార్ చీరలు వచ్చేసి మినిమం 400, 500, 550 ఆ రేటు ఉంటాయండి. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్, ఒక్క అతుకు అండి. One joint saris, cotton saris, ఒక్క అతుకు శారీస్, రెండు ముక్కల చీరలు. క్వాలిటీ అయితే 100% అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి, మీకు నేను ఒక శారీకి జాయింట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి జాయింట్ ఇలా వస్తుంది. జాయింట్ కంపెనీ వాడే కుట్టేసి మనకి పంపిస్తాడు. శారీ అయితే మనకి శారీ లెంత్ అయితే ఉంటుందండి, 5.25 అలా వస్తుంది, 5.25 5.5 అలా వస్తుంది శారీ లెంత్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మినిమం మీకు 400, 500, 550 రూపాయలు అయితే ఉంటుంది. ఇవి బార్ చీరలు అయితే, ముక్కల చీరలు కాబట్టి మీకు కాస్ట్ వచ్చేసి ఓన్లీ 210 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా మనకి కలంకారీ డిజైన్ అండి, చూడండి ఎంత బాగుందో. దీనిలో వచ్చేసి మనకి దగ్గర 4-5 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి, నేను 1 by 1 colours చూపిస్తున్నాను. ఇదిగోండి, అసలు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా 100% కాటను. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అందరికీ సమ్మర్కి ఎంతగానో యూజ్ అయ్యే ఐటము. ఓన్లీ 210 రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి, ఇదైతే బచ్చల పండు కలర్ శారీ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే నావీ బ్లూ కలర్ అండి. ఇదైతే మనకి మెంతి కలర్ అండి. కలెక్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి టమోటా పింక్ అండి, టమోటా కలర్, టమోటా రెడ్. ఇది చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, బ్రాండెడ్ క్వాలిటీస్. ఇంకోటి ఫ్రెండ్స్, ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకొని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్లు ఉంటాయండి. అవైలబిలిటీ లేదని చెప్తే ఇంకో శారీ సెలక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ ఉంచుకొని అవైలబిలిటీ లేదని చెప్పి చెప్పము. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాస్ట్ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా రీజనబుల్ ప్రైజు. ఒక శారీ మిస్ అయితే మటుకు నెక్స్ట్ టైం అయితే అది అవైలబిలిటీ ఉండదు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇవన్నీ cotton saris, one joint saris friends. ఇదైతే పింక్ కలర్ అండి, రాణి కలరు. ఎవరైనా సరే అండి, ఎవరైనా రీసేలర్స్ ఎవరున్నా సరే మీరు చక్కగా బల్క్గా బుక్ చేసుకోండి. మీకు కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తాము. చీరకు మీరు ఒక 40 రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు చక్కగా వీటిని 250 రూపాయలు అలా అమ్ముకోవచ్చు.
ఇదిగోండి, కలర్స్ చాలా బాగున్నాయి, కొత్త కలర్స్ అండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. ఇదైతే మనకి బ్లాక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి వంకాయ కలరు. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్స్ మీకు అందిస్తూ ఉంటాము. కాబట్టి స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా ప్రతి కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే మీరు మంచిగా గుడ్ కామెంట్స్ అయితే పెట్టండి. మీరు చేసే గుడ్ కామెంట్స్ మాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. దానికి పర్పస్ చూడండి, అసలు శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. ఒకసారి మీకు ఊరికే చూపిస్తున్నాను. ఎవరికైనా పార్సిల్ పర్పస్ కావాలన్నా కూడా మేము పార్సిల్ కూడా పంపిస్తామండి. ఇదిగోండి, ఇది జాయింట్. పార్సిల్ పర్పస్ కావాలన్నా అమ్ముకోవడానికి బేల్కి మనకి 150 చీరలు, 100 చీరలు అలా వస్తాయి. మీకు 20 చీరలు, 30 చీరలు కావాలన్నా కూడా మేము కార్గోకి బుక్ చేస్తాము. చక్కగా మీకు పార్సిల్ 1 or 2 డేస్లో కూడా రిసీవ్ అయిపోతుంది. చక్కగా మీరు రీసేల్ చేసుకోవచ్చండి. ఇవి వన్ జాయింట్ శారీస్ అండి. ఎక్కడన్నా 100 చీరలు ఏదైనా 4-5 చీరలు ఎక్కడన్నా పోగులాగా ఏదన్నా పోగు పైన ఎక్కడన్నా చిన్న ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.